ఒక గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు, రాములు, లక్ష్మణులు. ఇద్దరూ రైతులే. వారి పొలాలు పక్కపక్కనే ఉండేవి. రాములు మెత్తగా మాట్లాడే మంచి మనిషి. కాని లక్ష్మణుడు మాత్రం చాలా లాభపు వాడి, లాభం కోసం ఏం చేసినా సరే అనుకునే స్వభావం గలవాడు. ఒక సంవత్సరం రాములు కొత్త రకం బంగాళాదుంపలు విత్తనాలు తెచ్చాడు. మంచి పరిశోధన చేసి విత్తిన విత్తనాలు కాస్తే అతని పొలంలో ఆరోగ్యంగా పంట పెరిగింది. గ్రామంలోని అందరూ రాములుని పొలాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇది చూసిన లక్ష్మణుడు లోపలిగానే అసూయపడ్డాడు. నా పంట అంత మంచిగా రావడం లేదే, అందరూ రాముల్ని పొలం గురించి మాట్లాడుతున్నారు, ఇలా అయితే నాకేం లాభం అనుకుని ఒక రాత్రి దొంగల్లా వెళ్లి రాములుని పొలంలో పేస్ట్ ద్రావణం చల్లి పంటను చెడగొట్టాడు. ఇన్నాళ్ళు రాములు లక్ష్మణుని స్నేహితుడిగా భావించేవాడు. పంట హఠాత్తుగా నశించడంతో చాలా బాధపడ్డాడు. కాని ఎవరో ఇలా చేశారని ఊహించలేకపోయాడు. అయితే గ్రామంలో ఓ వృద్ధుడు ఆ రాత్రి పొలం పక్కగా వెళ్ళగా లక్ష్మణుడు చేసిన పని చూశాడు. ఆయన అన్నీ చూసి ఊరికి చెప్పాడు. గ్రామ పెద్దలు సమావేశమయ్యారు. రాములుని పిలిచి విచారించారు. సత్యం వెలుగు చూసిన తర్వాత లక్ష్మణుడు తలవంచి నిలబడ్డాడు. నేను చేసిన పని తప్పు. ఓ స్నేహితునిపై అసూయతో పంటనాశనం చేయడం నా తప్పు. నాకు శిక్ష విధించండి అన్నాడు. గ్రామ పెద్దలు అతనిని ఒక సంవత్సరం పాటు ఎవరికీ సహాయం చేయకుండా, వ్యవసాయం చేయకుండా శిక్షగా నిర్ణయించారు. అలాగే రాములుని నష్టాన్ని కూడా పూడ్చిపెట్టాల్సిందిగా చెప్పారు. ఇక నుంచి లక్ష్మణుడు మారిపోయాడు. అసూయ, లోభం, అపరాధ వల్ల కలిగే నష్టాన్ని తెలుసుకున్నాడు. ఆ తర్వాత వారిద్దరూ మళ్లీ స్నేహితులయ్యారు. కాని లక్ష్మణుడు ఇకపై నైతికంగా ఉండాలని వాగ్దానం చేశాడు.